Praise the lord, హల్లెలూయా. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారికి నా హృదయపూర్వక వందనాలు. మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు. కౌతవరం స్కాట్పేట Jesus Christ fire ministries ప్రార్థనా మందిరంలో దేవుడు విడుదల పరిచర్యను నాకు అనుగ్రహించాడు. దురాత్మలు పట్టినటువంటి వారు, వ్యాధుల చేత రోగుల చేత బాధపడుతున్నటువంటి వారు ఎవరైనా ఉంటే దేవుని సన్నిధికి రండి. దేవుడే మరి మీకు మేలులను మా ద్వారా చేయిస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ పరిచర్యకు నేను ఎంతగానో కన్నీరు కార్చి నేను దేవునికి ప్రార్థన చేసినప్పుడు అనేక మంది సహాయకులను దేవుడు లేవనెత్తాడు. మరి ఈ యొక్క పరిచర్యకు గుమ్మడి ఫ్రాన్సిస్ గారని గుంటూరులో ఉంటారు. ఆయన జాబ్ చేసుకుంటూ సేవ చేస్తున్నారు. ప్రతి నెల దేవునికి భోజనాల నిమిత్తము నాకు ఆయన సహాయాన్ని పంపిస్తూ ఉన్నారు. అమెరికాలో బోలపాటి చిన్ని నా క్లాస్మేట్ దేవుని మందిరానికి ఆయన కొంత సహాయాన్ని పంపించాడు. గుంటూరులో ఉంటున్నాడు మా ఫ్రెండు రవి అని, మాతో పాటు చదువుకున్నాడు. అతడు కూడా గుంటూరు నుంచి దేవుని మందిరానికి సహాయాన్ని పంపించాడు. దగ్గిమిల్లో ఉన్నటువంటి మరి కొప్పుల అరవింద్, కొప్పుల కిషోర్ వారి ఫ్యామిలీ దేవుని మందిరానికి సహాయాన్ని పంపించారు. నా తల్లిదండ్రులు కూడా దేవుని మందిరానికి చాలా ఎంతగానో సహకరిస్తూ ఉన్నారు. చాలామంది మా పేర్లు చెప్పవద్దు అనేటువంటి మాటను అన్నారు కనుక వారి పేరును నేను చెప్పడం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుష్యుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని రాయబడి ఉన్నది. మత్తయి సువార్త 4వ అధ్యాయము 3వ వచనం. ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టె అగినట్లు ఆజ్ఞాపించమనెను. అందుకు ఆయన, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును రాయబడి ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో 33.5 సంవత్సరాలు జీవించారు. 33.5 సంవత్సరాలు, 30 సంవత్సరాలు తల్లిదండ్రుల యొద్దనే ఆయన ఉన్నాడు. ప్రార్థనా జీవితాన్ని, ధర్మశాస్త్రాన్ని ఆయన తల్లిదండ్రుల దగ్గర ఉంటూనే దేవుని మందిరానికి వెళ్ళి నేర్చుకున్నాడు. మరి బాప్టిజం ఇచ్చి యోహాను చేత యొర్దాను నదిలో బాప్టిజం పొంది మన వలె పాప క్షమాపణ, మారు మనసు విషయమైనటువంటి పశ్చాత్తాపం విషయమైనటువంటి నీటి బాప్టిజం పొంది ఆయన పరిశుద్ధాత్మ శక్తిని పొంది ఈ భూలోకంలో బలమైనటువంటి సేవను చేశాడు. ఆయన సేవ పరిచర్య భాగంలోనే ఆయన 40 దినాలు ఉపవాసం ఉన్న పిమ్మట ఆకలి కొనగా శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టెలగునట్లు చేయమన్నాడు. నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగునట్లుగా చేయమన్నాడు. దేవుడు అన్నాడు, మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుండి వచ్చి ప్రతి మాట వలన జీవించును అని రాయబడి ఉన్నది అన్నాడు. మూడు విషయాల్లో నువ్వు ఆ దేవుణ్ణి సాతాను శోధించాడు. నువ్వు దేవుని కుమారుడైతే పైనుంచి కిందకు దూకుము, దేవదూత నిన్ను ఎత్తి పట్టుకుంటారు అన్నాడు.
నువ్వు నా పాదములను మొక్కితే ఈ లోక మహిమలన్నీ నేను నీకు చూపించాను కదా, అన్నీ నీకు ఇస్తానన్నాడు. నీ దేవుడిని యెహోవాను శోధింపవలదని రాయబడి ఉన్నదని సమాధానం చెప్పాడు. మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని సమాధానం చెప్పాడు. నీ దేవుని, నీ ప్రభువైన దేవుని మాత్రం మొక్కాలి తప్ప ఎవరిని సేవింపవలదని రాయబడదని సమాధానం చెప్తే సైతాను ఆయన వదిలిపెట్టి పారిపోయాడు, వెళ్ళిపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుష్యుడు రొట్టె వలన కాదు దేవుని నోట నుండి మాట వలన జీవించును అనేటువంటి మాట రాయబడి ఉన్నది. అయితే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుంచి కానా దేశం వెళ్ళేటప్పుడు 40 సంవత్సరాలు దేవుడు పంపించినటువంటి మన్నాని తిని బ్రతికారు. మాకు మాంసం కావాలంటే పూరేల్ని రప్పించాడు. ఆహారం కావాలంటే దేవదూతలు తినేటువంటి పరలోకము నుండి ఆయన భూమి మీదకి మన్నాను పంపించాడు. నేను మీకు ఇచ్చిన మన్నాను మొదట యాపాలో దశమభాగం 2 సేర్లు బంగారు పాత్రతో నింపి దేవుడి సన్నిధిలో పెట్టండి. మీరు కానా దేశం వెళ్ళేటువంటి ఆ 40 సంవత్సరాలు కూడా ఆ మన్నా తిని బ్రతుకుతారు అని దేవుడు సెలవిచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు కష్టపడినటువంటి వారు చేసుకున్నటువంటి దాన్ని బట్టి వారు బ్రతికేరా? మన్నాను బట్టి వారు బ్రతికేరా? దేవుడు పంపించినటువంటి మాటను బట్టి వచ్చినటువంటి మన్నాను తిని బ్రతికేరా అంటే దేవుని మాటను బట్టి పంపబడిన ఆహారమును తినేవారు బ్రతికారు. వాళ్ళు ఐగుప్తు దేశంలో 430 సంవత్సరాలు బానిసలుగా ఉన్నారు. మోషే అహరోనులను దేవుడు నిలబెట్టుకుని బలమైన 10కి పైగా కార్యములు చేసి వారిని మరి ఆ ఐగుప్తు నుంచి కానా దేశానికి ప్రయాణము దేవుడు చేయించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరినటువంటి వారు 6,03,550 మంది కుటుంబాలు, దగ్గర దగ్గర 25 లక్షలకు పైగా సైన్యము. దేవుడు వారిని ఆయన బలము చేత, శక్తి చేత, దేవుని బలము చేత కానా దేశంలో ప్రవేశింపజేశాడు. అవిధేయులు, అవిశ్వాసులు, ఎదురుబాటు తిరుగుబాటు చేసినటువంటి వారు అడవిలో ఆకులు రాలినట్లుగా రాలిపోయారు. యెహోషువ, కాలేబులు మార్గమధ్యంలో పుట్టినటువంటి వారు మాత్రమే వారు కానా దేశంలో ప్రవేశించారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుష్యుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. దేవుడు బండలో నుంచి నీళ్లు రప్పించగలడు. దేవుడు నీరుని ద్రాక్షరసంగా చేయగలడు. దేవుడు రాళ్లను రొట్టెలుగా చేయగలడు. దేవుడు రాళ్ల వలన పిల్లలను పుట్టించగలడు. మృతతుల్యమైనటువంటి ఎందుకు పనికిరాని శరీరంలో ఆయన బలాన్ని, శక్తితో నింపి ఆయన ఇస్సాకును పుట్టించాడు.
యెహెజ్కేలు గ్రంథంలో ఒక చోట పడిపోయిన ఎముకలను యెహెజ్కేలు ప్రవచించమంటే ఆ ఎముకలన్నీ ఒక చోట పోగొడును గాక అంటే అవన్నీ ఒక చోట పోగండి, నరములు ఎముకలు మాంసము రక్తము శరీరంతో కప్పబడి జీవాత్మ వచ్చును కాకంటే అవి లేచి మహాసైన్యం వలె నిలబడ్డాయి. బండలో నుండి నీళ్ళు ఇవ్వగలడు, నీరును ద్రాక్షరసంగా మార్చగలడు, రాతిలో నుండి ఆయన రొట్టెలు చేయగలడు, ఆయన రాతిలో నుండి పిల్లలు పుట్టించగలడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యోహాను సువార్తలో ప్రియమైన దేవుని బిడ్డలారా ఈ మాట రాయబడి ఉంది. ఏమనంటే మరి ఆత్మీయంగా మనం చూసుకుంటే ఆయన నీరు ద్రాక్షరసంగా మార్చినటువంటి కానా అనే గలిలయలో కానా అనే ఊరిలో యేసు ప్రభు మరలా వస్తున్నాడని విని కపెర్నహూములో ఒక ప్రధాని కుమారుడు రోగి అయి ఉన్నాడు. ఆయన యేసుక్రీస్తు ప్రభు వారి యొద్దకు వచ్చి, అయ్యా నా కుమారుడు సావసిద్ధంగా ఉన్నాడు, చచ్చిపోయేటట్టు ఉన్నాడు, నువ్వు మా ఇంటికి రా, అయ్యా ఆయన బాగు చేయి, ప్రార్థన చేయి అని బతిమాడితే యేసుక్రీస్తు ప్రభు వారు అంటున్నాడు, మీరు సూచక్రియలు మహత్కార్యములు చూడకుంటే మీరు ఎంత మాత్రమో నమ్మరు అన్నాడు. అందుకే ప్రధాని, ప్రభువా నా కుమారుడు చావకు మునిపే రమ్మని ఆయన్ని వేడుకునెను. యేసు నువ్వు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని చెప్పాను. ఆయన ఇంటికి వస్తూ ఉండగా ప్రియమైన దేవుని బిడ్డలారా, అతని దాసులు వచ్చి, అయ్యా నీ కుమారుడు బ్రతికి ఉన్నాడు, స్వస్థత పొందాడు, చచ్చిపోవాల్సిన వాడు బ్రతికి ఉన్నాడు అని చెప్పినప్పుడు ఆయన నిన్న ఏ టైంకి బాగుపడ్డాడు, ఆ స్వస్థత పొందాడు అంటే నిన్న 1 గంటకి. యేసు ప్రభు వారు చెప్పిన మాటని బట్టి, ఆ టైంలో ఈ దేవుడు చెప్పిన మాటను బట్టి అతడు స్వస్థత పొందాడు. ఆయన చావకుండా బ్రతికి ఉన్నాడు. అతను అతని కుటుంబం వారందరూ కూడా మరి రక్షణ పొందారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇతని దగ్గరికి వచ్చి మరి చావసిద్ధంగా ఉన్నటువంటి వ్యక్తికి మంచి మరి ఆ రైసు, అన్నము, పప్పు, కూర, చికెన్, బిర్యానీ, మటను అన్నీ తీసుకొచ్చి పెడితే మనిషి బ్రతుకుతాడా? మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చి ప్రతి మాట వలన జీవించింది రాయబడి ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మాట చేతనే చచ్చు సావసిద్ధంగా ఉన్నటువంటి ఈ ప్రధాన కుమారుడు బ్రతికి ఉన్నాడని మనము తెలుసుకోవాలి. అదే దేవుని వాక్యము. అదే వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను, జీవాహారము నేనే, నన్ను తినువాడు ఎన్నడూ చనిపోడు. దేవుని వాక్యం నీలో ఉంటే షుగర్ అయినా, బీపీ అయినా, ఎలాంటి వ్యాధి అయినా, రోగమైనా దెబ్బకి అక్కడి నుంచి పారిపోతుంది. వాక్యమే దేవుడు కనుక వాక్యం నీ మీద పనిచేద్ది. హెబ్రీ 4:12 ఎందుకనగా దేవుని వాక్యము సజీవమైనది, బలమైనది, రెండంచెల వాడిగల ఎటువంటి ఖడ్గము కంటేనే వాడిగా ఉండి ప్రాణాత్మల కీలను మూలుగులను విభజించినంత మట్టుకు దూరుతూ పనిచేస్తుందంట, శోధిస్తుందంట. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నా బాధల్లో నెమ్మది వచ్చింది. 119 కీర్తన 50 వచనంలో. ఇక ప్రధాన కుమారుడు రొట్టె వలన బ్రతకలేదు కానీ దేవుని మాట వలన బ్రతికాడు. నా జీవితంలో నాకు మ్యారేజ్ అయినటువంటి కొత్తలో నాకు పొంగు చూపింది.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ పొంగు బాగా విపరీతం అయిపోయి అరికాల మొదలుకొని నడినెత్తి వరకు కొన్ని వందల పుండ్లు వచ్చేసాయి. గోలి, అరగోలి, గోలి అంత పుండ్లు, కుంకుడుకాయలో ఉండేటువంటి గింజ ఉంటుంది చూడు, అంతంత బాగా ఇప్పుడు కూడా అక్కడక్కడ రెండు గుంటలాగా ఉంటాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను హాస్పిటల్కి వెళ్తే అబ్బో మేము దీన్ని చూడలేమయ్యా అన్నారు. నా ఫేస్ని నేనే చూడలేకపోతున్నాను. నా వారందరూ కూడా నా దగ్గర రావడానికి భయపడ్డారు. ఒంటరి వాడిని అయిపోయాను. చనిపోతానని కన్ఫర్మ్ అయిపోయింది. నా దగ్గరికి ఎవరు రావటం లేదు. అప్పుడు నేను కన్నీటితో ప్రార్థన చేశాను, ప్రభువా నా ఫేస్ని నేనే చూసుకెళ్ళిపోతున్నానయ్యా, అయ్యా నేను చనిపోయే స్థితిలో ఉన్నానయ్యా, అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా, నీ సన్నిధిలో నేను ఎలా నడుచుకున్నానో, నీ సన్నిధిలో నేను పాటలు పాడేవాడిని, ప్రార్థన చేసేవాడిని, సండే స్కూల్ నడిపేవాడిని, వాక్యం చెప్పేవాడిని, సంఘంలో ఏ బాధ్యత అప్పచెప్పినా ఒక్కడినే నిలబడి చేసేవాడిని అయ్యా. దీనదాసుడికి అంత ఆధిక్యత ఇచ్చారు, నన్ను జ్ఞాపం చేసుకోయ్యా అని చెప్పి కన్నీటితో నేను ప్రార్థన చేసినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, నన్ను హాస్పిటల్ కూడా రావద్దు అనేటువంటి మాట నేను విన్నప్పుడు బాధపడి కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు దేవుడు రాత్రికాల సమయంలో 12 ఒంటి గంటకి నన్ను దర్శించాడు. ఆయన వెలుగు మహిమ నా మీద ప్రకాశించింది. దేవుడు నన్ను ఆ ప్రకాశాన్ని చూసినప్పుడు నేను ఏలాడిపోతున్నాను, నేను ఆయన్ని చూడలేకపోతున్నాను. ఆయన నన్ను చేపట్టుకుని ఆయన నన్ను నిలబెట్టాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ప్రకాశమును నేను చూడలేక రెండు చేతులు అడ్డం పెట్టుకున్నాను. అయినా సరే ఆ వెలుగు ఈ పక్క నుంచి వచ్చేసి నేను ఆ కళ్ళు చూడలేకపోతున్నాను. అంత ప్రకాశమైన వెలుగు. సేమ్ మనిషి ఎలా ఉంటాడో దేవుడు కూడా అలాగనే ఉన్నాడు. ఆయన నిలబెట్టి నన్ను పట్టుకుని, అయ్యా నేను చూడలేకపోతున్నాను, నేను చనిపోయేటట్టున్నాను అయ్యా అంటే, శామ్యూల్ నువ్వు భయపడబాక, నా సన్నిధిలో నువ్వు ఎలా నడుచుకున్నావో, నువ్వు ఎలా కన్నీటి కార్చి ప్రార్థన చేస్తున్నావో నడుచుకుంటున్నావు నేను చూస్తున్నాను. నువ్వు నా సాధనమై ఉన్నావు, నిన్ను వాడుకుంటాను, నా సేవ నువ్వు చేస్తావు అని దేవుడు నన్ను ముట్టి నాలో ఉన్నటువంటి మరణ క్రిములు, వ్యాధి బాధలన్నింటినీ కూడా యేసు దేవుడు ఇలా తీసి పక్కన పడేసేసాడు. చచ్చిపోయే కళను తొలగించి జీవకళను, జీవాత్మను దేవుడు నాకు అనుగ్రహించి నన్ను ఆశీర్వదించి, నువ్వు బ్రతుకుతావు, నువ్వు చనిపోవు, నువ్వు నా సన్నిధిలో ఇప్పుడు ఎల్లప్పుడూ ఉంటావని ఆయన దీవించి వెళ్ళిపోయాడు. ఆ తెల్లారి ప్రియమైన దేవుని బిడ్డలారా, నాకు ఫోన్ వచ్చింది, హాస్పిటల్కి రావచ్చు, నీకు వైద్యం చేస్తామని. నేను వేణుగోపాలరావు గారి హాస్పిటల్కి వెళ్ళాను. రోజుకో ఇంజక్షన్ చేశారు. 7 రోజులు 7 ఇంజక్షన్లు చేయించుకున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, చక్కగా నాకు తగ్గిపోయింది. సొంత కుమారుడు వలె వేణుగోపాలరావు గారు, ఆ యొక్క స్టాఫ్ నర్సులందరూ కూడా కౌతులు పనిచేసేటువంటి ఒక అతను ఉన్నాడు. ఆయన కూడా ఎంతో ప్రేమగా చూశారు వేణుగోపాలరావు గారు. ఆయన సొంతంగా ఇంజెక్షన్ చేసి నన్ను బ్రతికించాడు దేవుడి కృపతో, దేవుని మాటతో. వేణుగోపాలరావు గారు ఎప్పుడైనా మమ్మల్ని చాలా ప్రేమగా చూస్తాడు. దేవుని ప్రేమ కలిగినటువంటి మంచి డాక్టర్ గారు ఆయన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క కపెర్నహూములో ఈ యొక్క గలిలయాలకి యేసు ప్రభు వచ్చినప్పుడు ఆ ప్రధాన కుమారుడు మరి తినే ఆహారాన్ని బట్టి బ్రతకలా, దేవుని మాట వలన బ్రతికాడు. మరి ఒళ్ళంతా పుండు వచ్చి చనిపోయే పరిస్థితులు ఉండి నేను చచ్చిపోతామని అందరు నన్ను వదిలేసినప్పుడు దేవుని నన్ను దర్శించి ఆయన మాట చేతనే నన్ను బ్రతికించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే దేవుడు అంటాడు, మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుండి వచ్చి ప్రతి మాట వలన జీవించును అని రాయబడి ఉన్నది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు మరి 2 సమూయేలు 12వ అధ్యాయము మరి 5-6 వచనాల్లో ఆ పని చేసిన వాడు మరణమునకు పాత్రుడు అంటాడు నాతానుతో. అప్పుడు నాతాను అంటాడు, ఆ మనుషుడు నీవే, నీకు అనేక మంది భార్యలు ఉండగా ఒక్క భార్య ఉన్నటువంటి ఊరియాను నువ్వు చంపించితివి. నీకు అనేక భార్యలు కావాలంటే నేను నీకు ఇచ్చేవాడిని, నీకు ఒక్క మరి ఉరియాని చంపించావు, అతన్ని భార్యని భార్యగా నువ్వు చేసుకున్నావు కనుక నీకు సదాకాలమే నీకు యుద్ధాలు వస్తాయి, నీ పిల్లల వలన నీకు అనేకమైన శ్రమలు వస్తాయి. నువ్వు సాటుగా పాపం చేసావు కనుక నీ పిల్లల మిద్ది మీద టెంట వేసి పాపం అందరూ చూస్తుండగా పాపం చేస్తారు. నీకు పుట్టిన బిడ్డ చనిపోతాడు. ఒక గొర్రెకి బదులు 4 గొర్రెలు ఇవ్వాలి కదా, నీకు పుట్టిన కుమారుడు చనిపోతాడు. అమ్నోను, అబ్షాలోము, అమ్నోను, అదోనియా మొత్తం 4 కుమారులు చనిపోతారు. నీ జీవితకాలంతో కూడా యుద్ధాలే నువ్వు నీకు కలిగి ఉంటావని దేవుడు అతన్ని శపించినట్లుగా మరి కనబడుతుంది. దావీదు తన పాపాలు పడక కొట్టుకుపోయేటట్టుగా ఏడ్చి ప్రార్థన చేస్తాడు. 51 కీర్తనలు అంటాడు, అయా నువ్వు ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీతిమంతుడుగా, నువ్వు తీర్పు తీర్చినప్పుడు నిర్మలుడుగా నువ్వు కనబడతావు. నేను పాపం చేశానయ్యా అని ఏడుస్తూ కన్నీరు కరుస్తూ అతడు, నయ్యా నా పరిశుద్ధాత్మ అతన్ని తొలగించబాక, నేను చచ్చిపోయేటట్టు ఉన్నానయ్యా, నేను చనిపోతున్నానయ్యా, అయ్యా నా పరిశుద్ధం తీసివేయకు, నన్ను చంపబాక ఆయన కన్నీరు కార్చి ఆయన ప్రార్థన చేసినప్పుడు దేవుడు అంటాడు, నేను నీ పాపమును పరిహరించి తిని, నువ్వు చనిపోవు, అయితే నా శత్రువుకి నువ్వు హేతువు కలగజేశావు, నన్ను ఎగతాళి చేయడానికి, దేవుని బిడ్డలను అవమానించడానికి నువ్వు ఈ పని చేసేది కనుక నీ జీవితకాలం అంతా కూడా యుద్ధాలు జరుగుతాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దావీదు దేవుని మాట వలన బ్రతికాడా, లేకపోతే మరి తినేటి ఇచ్చేటువంటి ఆహారం వల్ల బ్రతికాడా? నువ్వు చచ్చిపోతావని దేవుడు దావీదుతో చెప్తున్నప్పుడు తీసుకెళ్ళి అతనికి మంచి ఆహారం తీసుకొచ్చి, రొట్టె, ద్రాక్షరసము, మంచి ఫుడ్ తీసుకొచ్చి పెడితే ఆయన బ్రతుకుతాడా?
ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషులు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుండి వచ్చి ప్రతి మాట వలన జీవించును అని రాయబడి ఉన్నది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క శతాధిపతి ప్రధాని కుమారుడు దేవుని నోటి మాటను బట్టి బ్రతికాడు. ఈ శామ్యూల్ అనబడినటువంటి నేను దేవుని మాటను బట్టి నేను బ్రతికాను. ఈ దావీదు కూడా మహారాజు అయ్యుండి అనేక మంది భార్యలు ఉన్నప్పటికీ ఒక్క భార్య ఉన్నటువంటి ఉరియాని తన భార్యను తీసుకొచ్చి ఆమెకి ప్రెగ్నెన్సీ వచ్చేటట్టు చేసి ఆ ఉరియాని యుద్ధంలో చంపించి, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమెను తీసుకొచ్చి భార్యగా చేసుకుంటే దేవుడు తాను పుట్టిన కుమారుని చంపాడు, మరి ముగ్గురు కొడుకుల్ని చంపాడు, జీవితాంతం యుద్ధాలు కలగజేశాడు. దావీదు 3 నెలలు దేవునికి ప్రార్థన చేయకుండా పశ్చాత్తాపడకుండా ఉంటే నాతాను ద్వారా బుద్ధి చెప్పించాడు. తప్పు అయిపోయిందని ఒప్పుకుని కన్నీరు కార్చి తన పాపంలో పడక కన్నీటితో కొట్టుకుపోయేటట్టుగా ఏడ్చి ప్రార్థన చేశాడు. కనుక ఆ మరణమునకు పాత్రుడు నీవే అన్నప్పుడు కింద పడి గిలగిల కొట్టుకుని ఏడ్చి, కన్నీరుతో ఏడ్చి, తన పాపాల పడక కొట్టుకుపోయేటట్టుగా ఏడ్చి దేవుని క్షమించమని అడిగాడు. కనుక దేవుడు అతన్ని క్షమించాడు. దేవా, ఒక్క మాట చెప్పు, నేను బ్రతుకుతాను. ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు ప్రభు, నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభు. అప్పుడు దావీదు ఆ మాట మాట్లాడాడు. ఒక్క మాట ఇవ్వయ్యా, నేను బ్రతుకుతా, లేకపోతే పరిశుద్ధాత్మ వెళ్ళిపోతుంది, నేను చచ్చిపోతాను, నన్ను క్షమించు నాయనా అని దావీదు అన్నాడు. అప్పుడు తీసుకెళ్ళి చికెను మటన్ ఫుడ్ ఎట్టి రాజవిందు చేయి, నువ్వు బ్రతికంటే బతుకుతాడా? మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుండి వచ్చి ప్రతి మాట వలన జీవించును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చివరిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యోహాను 6వ అధ్యాయము 50, 51 వచనంలో ఈ మాట రాయబడి ఉంది. జీవాహారం విశ్వసించేవాడు నిత్య జీవం గలవాడు. జీవాహారము నేనే. మీ పితరులు అరణ్యంలో మన్నా తినును చనిపోయిరి. దీన్ని తినవాడు చావకుండునట్లు పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే. పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారం వచ్చిన జీవాహారం నేనే. ఎవడైనా ఈ ఆహారం భుజించితే వాడు ఎల్లప్పుడూ జీవించును. ప్రియమైన దేవుని బిడ్డలారా, జీవాహారము నేనే, నన్ను తినువాడు ఎన్నడను చనిపోడు. ఈ జీవాహారము దేవుని వాక్యమే. దేవుని వాక్యం ఎవరికి వచ్చిందో వారు దైవములని నేనంటిని. దేవుని వాక్యము ఎవరిలో ఉన్నదో వారు దైవములు, వారు దేవుడే. ఎందుకంటే దేవుడే వారి హృదయంలో ఉండి మాట్లాడుతున్నాడు. ఆది యందు వాక్యముండును. యోహాను సువార్త మొదటి 2-3 వచనంలో ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద నుండెను, వాక్యమే దేవుడై ఉండెను, వాక్యమే వెలుగై ఉండెను, వాక్యమే జీవమై ఉండెను. ఆ వాక్యము నీవు కలిగి ఉంటే దేవుడు నీలో ఉంటున్నాడు కనుక నీవు జీవిస్తావు, నువ్వు వెలుగుగా ఉంటావు, అనేక మందికి వెలిగిస్తావు. 119 కీర్తన 11వ వచనంలో నీ వాక్యం నా హృదయంలో ఉన్నది కనుక నేను పాపము చేయను. యవనులు దేని చేత తమ నడతను శుద్ధీకరించుకుందరు? దేవుని వాక్యము చేతనే కదా. నీ వాక్యము చదవటం వల్ల నా కన్నులు తెరువబడుతున్నాయి, ఆశ్చర్యకరమైన సంగతులను నేను చూస్తున్నాను అంటాడు. 119:50 వచనంలో నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నా బాధలలో నాకు నెమ్మది వచ్చును అంటాడు. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగునై ఉన్నది. కీర్తన 1, 2, 3 వచనాల్లో యెహోవా ధర్మశాస్త్రం ముందు ఆనందించు, దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని చదవండి, దేవుని వాక్యాన్ని నెవరు తాగండి, దేవుని వాక్యాన్ని నెవర వేసుకోండి. అప్పుడే ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని వాక్యం నీ మీద బలంగా పనిచేస్తుంది. హెబ్రీ 4:12లో ఎందుకనగా దేవుని వాక్యం సజీవమైనది, బలమైనది, రెండంచుల వాడిగల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్ళను మూలుగలను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలు శోధించుచున్నది, పరిశోధించుచున్నది. నీ హృదయంలో, నీ రక్తంలో, నీ మూలుగులో, నీ ఎముకలో ప్రవేశించేది దేవుని వాక్యమే. ఆ వాక్యాన్ని నువ్వు కలిగి ఉండాలి. సమస్త ప్రాణాత్మ మీద నీ వాక్యం పనిచేస్తుంది. మనుషుడు రొట్టె వల్ల కాదు కానీ దేవుని నోట నుండి వచ్చి ప్రతి మాట వలన జీవించును. ఒక ఆయన నేను ట్రైనింగ్ చేస్తుంటే సండే స్కూల్ ట్రైనింగ్లో నా దగ్గరికి ఒక పాస్టర్ గారు వచ్చి, శామ్యూల్, నువ్వు దేవుని వాక్యాన్ని తింటున్నావా అన్నాడు. దేవుని వాక్యాన్ని ఎలా తింటాడు? ఫుడ్ తింటాం, రొట్టె తింటాం, ఇడ్లీ తింటాం, చికెన్ మటన్ అన్నీ తింటాం. వాక్యాన్ని ఎలా తింటామంటే మరి యోహాను 6:51లో జీవాహారము నేనే, నన్ను తినువాడు ఎన్నడూ చనిపోడు అన్నాడు. సరే అని నేను జీవాహారము నేను అన్నావుగా, వాక్యాన్ని తింటాను అన్నాడు. తర్వాత రోజు వచ్చి వాక్యాన్ని త్రాగుతున్నావా అన్నాడు. అనే వాక్యాన్ని ఎలా త్రాగుతారని అంటే సమరయ స్త్రీతో జీవజలము నేనే అమ్మ, నేను నీకు జీవజలం ఇస్తాను అన్నాడు. జీవజల బుగ్గ అయిన యేసయ్య యొద్దకు రావాలి అని నేను జీవజలాన్ని త్రాగుతాను అన్నాడు. మూడో రోజు వచ్చి నువ్వు వాక్యాన్ని నెవర వేసుకుంటున్నావా అన్నాడు. ఏంటని అంటే యెహోవా ధర్మశాస్త్రం ఆనందించు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. మనం నెవర వేసుకోవాలి. గేదెలు ఎద్దులు గడ్డిని తిని ఉండ చేసుకుని కడుపులోకి వెళ్ళిన తర్వాత అవి బాగా గడ్డి తిని నెవర వేసి లోనకి వెళ్ళిపోయిన తర్వాత అవి ఉండలు అవుతాయి. ఆ ఉండలను మరలా బయటకు తీసుకొచ్చి బాగా నెవర వేస్తాయి. ఆ వచ్చిన రసము నరాలకి వీటికి బలంగా వెళ్ళి బలమైన పాలిస్తాయి. కాబట్టి అది పేడ రూపంలో బయటకు వెళ్ళిపోతుంది. నువ్వు వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని త్రాగాలి. వాక్యాన్ని నువ్వు నెవరం వేసుకుంటే పెద్ద పెద్ద మాటి మాటికి దేవుని వాక్యాన్ని చదువుతా ధ్యానిస్తూ ఉంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు బలము శక్తి కలుగుద్ది. ఈ లోకంలో నువ్వు బలవంతుడిగా ఉంటావు. సైతాన్ నుంచి వచ్చే ప్రతి శోధన నువ్వు జయిస్తావు. జీవాహారము నేనే, నన్ను తినివాడు ఎన్నడూ చనిపోడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, అది దేవుని యొక్క వాక్యమే. దేవుని వాక్యం ఎవరికి వచ్చిందో వారు దైవములు. కొలస్సీ 3:16లో దేవుని వాక్యమును మీ హృదయంలో సమృద్ధిగా నివసింపనీయండి. దేవుని వాక్యము నీలో సమృద్ధిగా నివసింపజేస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు వేరులు తన్నుతావు. చెట్టు భూమిలోకి వేర్లు తన్ని నీరు లాక్కుని ఎంత బలంగా ఉంటుందో, దేవుని వాక్యం నీలో ఉంటే విశ్వాసంలో స్థిరులై వేర్లు తన్ని సైతాను శోధనలు వచ్చినా, బాధలు వచ్చినా, కష్టంలో వచ్చినా వాడు నిన్నేమీ చేయలేడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోటి నుంచి ప్రతి మాట వలన జీవించును. దేవుడు మాట వలన బండలోంచి నీళ్లు రప్పించగలడు, నీరుని ద్రాక్షరసంగా చేయగలడు, రాతిలోంచి రొట్టెలు చేయగలడు, రాతి నుండి పిల్లలు పుట్టించగలడు. ఆయన ఏదైనా చేయగలడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుండి వచ్చి ప్రతి మాట వలన జీవించును. ఇశ్రాయేలు ప్రజలు 40 సంవత్సరాలు మన్నా తిన్నారు, కానీ దేవుడు మాట చేత పంపబడిన ఆహారాన్నే తిన్నాడు. భూమి అయింది, సృష్టి అయింది, చెట్లు ఆయనవి, ఫలములని అన్నీ ఆయనయే. మరి ప్రధాని కుమారుడు చచ్చిపోయే స్థితిలో ఉన్నప్పుడు అతనికి ఆహారం పెట్టండి, ప్లేట్ నిండా బంగారం తీసుకెళ్ళి పెట్టండి, చనిపోతాడు. అందుకని దేవుని మాట వలన బ్రతికాడు. ఈ శామ్యూల్ చచ్చిపోయే స్థితిలో ఉండి బ్రతకడని కన్ఫర్మ్ చేసేసారు డాక్టర్లు కూడా, మా బంధువులు కూడా. దేవుడు నా కన్నీటి ప్రార్థన దేవుడు ఆలకించి ఆయన మాట చేత నన్ను బ్రతికించాడు. దావీదు బెచ్చబత పాపం చేసి చచ్చిపోయే స్థితిలో ఉన్నప్పుడు ఆయన అయ్యా ఒక్క మాట చెప్పు ఆయన బ్రతుకుతుందంటే, అయ్యా దావీదు నువ్వు చేసినవన్నీ నేను జ్ఞాపం చేసుకున్నాను, నీకు అవకాశం ఇచ్చాను, నువ్వు బ్రతుకుతావు అన్నాడు. పరిశుద్ధాత్మ పోనీయకుండా చేశాడు. దావీదు బ్రతికేటట్టు చేశాడు. జీవాహారము నేనే, నన్ను తినేవాడు ఎన్నడూ చనిపోడు, ఇక్కడ బ్రతుకుంటాడు, పరలోకంలో ఆయన ఉంటాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యాన్ని తినండి, వాక్యాన్ని త్రాగండి, వాక్యాన్ని నెమరవేసుకోండి, బలవంతులుగా ఉండండి. వాక్యమైనటువంటి దేవుని యొద్దకు ఇక్కడ పరలోక రాజ్యంలో ఉండండి. మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోటి నుంచి ప్రతి మాట వలన జీవించును. Praise lord. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించునుగాక. Praise Lord. హల్లెలూయా.